Star Maa ఛానల్లో ప్రసారమవుతున్న గుప్పెడంత మనసు సీరియల్కి బుల్లితెర ప్రేక్షకుల్లో ఎంత క్రేజ్ ఉందో అందరికీ తెలిసిన విషయమే. చక్కని కథాంశంతో బుల్లితెర ప్రేక్షకులను బాగా అలరిస్తోంది ఈ సీరియల్. అలానే సీరియల్లో చేస్తున్న అందరి నటీనటులు కూడా తమ చక్కని నటనతో అందరినీ బాగా ఆకట్టుకుంటున్నారు. అయితే ఈ సీరియల్ ద్వారా మన తెలుగు బుల్లితెరకు బాగా దగ్గరైన కన్నడ అబ్బాయి ముఖేష్ గౌడ రిషిగా తన చక్కని నటనతో ఎంతో మంది అభిమానుల్ని సంపాదించుకున్నారు. అయితే గత కొద్ది రోజులుగా రిషి సీరియల్లో కనిపించడం లేదు అన్న సంగతి తెలిసిందే. కారణాలు ఏవి అయినా కూడా రిషి కనిపించకపోవడం ఆ సీరియల్ అభిమానుల్ని బాధ పెట్టింది. అయితే మళ్ళీ చాలా రోజుల తర్వాత రిషి సీరియల్లోకి రాబోతున్నాడు అని స్టార్ మా రీసెంట్ గానే అనౌన్స్ చేసింది. ఇప్పుడు అభిమానులకు మరో గుడ్ న్యూస్ అని చెప్పాలి. తాజాగా జరిగిన సీరియల్ షెడ్యూల్లో రిషి పాల్గొన్నారట. ఫ్యాన్స్ చాలా మంది షూటింగ్ లొకేషన్ కి వెళ్ళినప్పటికీ అందరికీ ఒకేసారి సర్ప్రైజ్ ఇవ్వాలి అన్న కారణం చేత ఎవరికీ ఫోటోలు ఇవ్వలేదట. అతి త్వరలోనే రిషికి సంబంధించిన ప్రోమోని రిలీజ్ చేస్తారు. ఆ న్యూస్ తెలుసుకున్న గుప్పెడంత మనసు సీరియల్ ఫ్యాన్స్ ఫుల్ ఖుషి ఫీల్ అవుతున్నారు. మరి రిషి రాకపై మీ ఒపీనియన్ ఏంటో కింద కామెంట్ చేయండి.